అటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షం దంచి కొడుతోంది. గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని చెరువులు, కుంటలు నిండు కుండల్లా మారాయి. భీమునిపాదం, బొగత జలపాతానికి భారీగా వరద చేరింది. జలధారలతో కొత్త రూపాన్ని సంతరించుకుని పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. నిన్నటి నుంచి బొగత జలపాతానికి సందర్శకులకు అనుమతి ఇవ్వడం లేదు. వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, మానుకోట, ములుగు జిల్లాల్లో జోరు వాన కురుస్తోంది. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కుండపోత వర్షంతో కాళేశ్వరం, మేడిగడ్డ, లక్నవరం, పాకాల చెరువు, మున్నేర్లకు భారీ వరద చేరింది. బయ్యారం చెరువు, జంపన్న వాగులకు వరద పోటెత్తింది. ప్రస్తుతానికి ఓవరాల్గా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో సిచ్యువేషన్ ఎలా ఉంది, వర్షాల పరిస్థితి, ప్రాజెక్టుల పరిస్థితి, మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ప్రస్తుతానికి వరంగల్లో చాలా చాలా జలపాతాలు కావచ్చు అండ్ చాలా చెరువులు ప్రసిద్ధి చెందిన ఉన్నాయి. మరి వీటికి సంబంధించి ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? వర్షం పడుతూనే ఉందంటున్నారు లోకల్గా వాతావరణ శాఖ అధికారులు కావచ్చు, అండ్ ఎలా ఉంది సిచ్యువేషన్ అలా ఓవరాల్గా?
రమణ, గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే మొత్తము ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ జిల్లా మినహా మిగతా 5 జిల్లాలు మొత్తం జలకళనైతే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇటు ప్రసిద్ధిగాంచిన చెరువులైన రామప్ప, లక్నవరం, పాకాల, గణపురంలో ఉన్న గణప సముద్రం, అంటే ఇవన్నీ కూడా చెరువులన్నీ కూడా పూర్తిగా జలకళ సంతరించుకుంది. ఇటు కాటారంలోని కాటారం చెరువు కానీ, ఈ తర్వాత ఇటు ఈ చెరువులన్నీ కూడా, ఈ మన బయ్యారంలోని బయ్యారం పెద్ద చెరువు, ఇవన్నీ కూడా మొత్తం నిండు కుండలా మారిపోయాయి. మొత్తం మత్తడి ప్రవహించడంతో రైతులందరూ సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క చెరువులో నీరు నిండటమే కాదు, ఇటు ఆ వాగులు కూడా మొత్తము ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాగుల్లోకి భారీగా వరద నీరు చేరడంతో ఉధృతంగా ప్రవహించడంతో అనేక గ్రామాలకైతే జల దిగ్బంధంలో చిక్కుకున్నారని చెప్పుకోవచ్చు. రహదారులు నీట మునగడంతో కొన్ని గ్రామాల ప్రజలకి బాహ్య ప్రపంచంతో సంబంధాలు కూడా తెగిపోయాయని చెప్పుకోవచ్చు. మనం ముందుగా చూసుకున్నట్లయితే మన భూపాలపల్లి జిల్లాలో ఇటు ప్రాణహిత గోదావరిలోకి భారీగా వరద నీరు చేరటంతో ఇటు కాళేశ్వరం మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కి అయితే 3,41,350 క్యూసెక్ల వరద నీరు చేరటంతో 85 గేట్లు ఎత్తి 3,41,350 క్యూసెక్ల నీరు దిగువకు వదులుతున్నారు. దీంతో దిగువన ఉన్న తుపాకులగూడెం, ములుగు జిల్లాలోని తుపాకులగూడెంలో ఉన్న సమ్మక్క సాగరం ప్రాజెక్టుకైతే 1,24,110 క్యూసెక్ల వరద నీరు చేరుతుంది. మొత్తం ప్రాజెక్టుకు 59 గేట్లు కాగా 7 గేట్లను ఎత్తి 1,30,180 క్యూసెక్ల వరద నీరును దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితి. దీంతో మన రామన్నగూడెం వద్ద ఉన్న పుష్కర ఘాట్ వద్ద ప్రస్తుతం 11.180 లెవెల్లో అయితే ఇప్పుడు మీటర్ల ఎత్తులో అయితే పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి నది ప్రవహిస్తుంది. అంతేకాదు ఇటు కాటారం చెరువు ఒకటి, ఇటు పలిమెలలో అనేక చెరువులు పొంగి పొర్లుతున్నాయి. అంతేకాదు ఇటు మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్లు, ఆకేరు, మున్నేరు, ముసలమ్మ వాగు, రాళ్లవాగు, ఈ గాదవాగు అన్ని కూడా పొంగి పొంగుతున్నాయి.
Okay, thank you Chandrasekhar.